ఇటీవల ప్రధానంగా ఉమ్మడి nizamabad జిల్లాలో వచ్చినటువంటి వరదలు, వర్షాల మూలంగా నష్టపోయినటువంటి రైతులకి, అట్లాగే మునిగినటువంటి ఇండ్లకి, కూలిపోయినటువంటి ఇండ్లకి నష్టపరిహారం చెల్లించాలనేటువంటి డిమాండ్ తోటి సిపిఎం పార్టీగా ఈ మధ్యకాలంలో 5 బృందాలుగా ఏర్పడి ఆయా గ్రామాల్లో పర్యటించి రైతుల పంటలు, మునిగినటువంటి పంటల్ని పరిశీలించడంతో పాటు నష్టాన్ని అంచనా వేయటం జరిగింది. ప్రధానంగా nizamabad జిల్లాలో 40,000 ఎకరాలకు పైగా పంట నష్టం జరిగినటువంటి పరిస్థితి ఉన్నది. ఇల్లు నష్టపోయినటువంటి వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్ల కింద 5 లక్షల రూపాయలు చెల్లించి ఇందిరమ్మ ఇండ్లని కట్టించాలని, అట్లాగే ఆయా గ్రామాల్లో గత వారం రోజులుగా పనులు లేక వ్యవసాయ కార్మికులు ఇబ్బందులు పడతా ఉన్నారు. ప్రతి కుటుంబానికి 5,000 రూపాయల చొప్పున ఆర్థిక సహకారాన్ని అందించాలనేటువంటిది సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం తాత్సారం చేయకుండా, ఆర్థిక ఇబ్బందుల్ని ప్రజలకు చూపించకుండా ప్రజల్ని, రైతుల్ని ఆదుకోవాలని, లేకపోతే రాబోయే కాలంలో ఆందోళన చేయాల్సి వస్తుందని మేము ఈరోజు అది జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వటం జరిగింది.